DAR focus channel కు స్వాగతం.
ఇక్కడ మీకు ఉన్న గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఇటు మురళి గారు లాంటి పీడీసీలు ఉండడం వలన మీకు ఇంకా ఈ గేమ్స్లో బాగా ఎంకరేజ్మెంట్ అవుతా ఉన్నారు. సో ఈ ఎంకరేజ్మెంట్ మంచిగా తీసుకోండి, ఇంకా ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఈ స్పోర్ట్స్లో కూడా మీకు రేపు ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ సైడ్కి వెళ్ళినా కూడా అకాడమిక్గా చాలా మీకు అడ్వాంటేజ్ ఉంటా ఉంది, రిజర్వేషన్ సైడ్ దీంట్లో నుంచి కూడా. సో దీన్ని మీరు చాలామంది చెప్తున్నారు, నేషనల్ వెళ్ళారు, ఇంటర్నేషనల్ వెళ్ళారు, ఇవన్నీ కూడా మీకు డెఫినెట్గా బెనిఫిట్ అయితే వస్తూ ఉంటుంది ఫ్యూచర్లో. సో మీరు ఇవన్నీ కూడా తీసుకొని ఉన్న ఫెసిలిటీస్ని ఇట్లా మన మురళీ గారు లాంటి వాళ్ళు మిగిలిన పీడీసీ వాళ్ళందరూ కూడా మీరు అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉన్న ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి, కానీ వీళ్ళు ఎక్కడైతే అవకాశాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి అందరినీ రిక్వెస్ట్ చేసి మీ అందరినీ గేమ్స్లో పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళ వంతు కృషి చేస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయాలి. సో చాలా వ్యయ ప్రయాసంతో కూడుకున్న విషయం కాబట్టి సో మీరందరూ చాలా చిన్న వయసులోనే ఈ స్టేజ్కి వస్తారంటే మిమ్మల్ని అందరిని చూసి కూడా మిగిలిన వాళ్ళు కూడా చాలా మంది ఇన్స్పిరేషన్ అవుతారు. మీతో వచ్చిన లేడీ లెక్చరర్స్ ఉన్నారు పీడీసీలో కూడా, వాళ్ళు కూడా అందరికీ కూడా నేను thanks చెప్పాలి. ఎందుకంటే మాకు కూడా ఒక అవకాశం వచ్చింది, మేమందరినీ ఇక్కడ తీసుకొచ్చి మేము కూడా ఆతిథ్యం ఇచ్చేదానికి. సో మా బ్రదర్ చెప్పినట్టుగా ఫ్యూచర్లో ఇంకా ముందు ముందు ఏం చేయాలో మీకోసమని మా వంతు సాయం చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటాము.
సెలక్షన్స్ ఈరోజు చేసి దానికి వివిధ జిల్లాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ఆ మీట్ని కంప్లీట్ చేసుకోవడమే కాకుండా ఈ స్పోర్ట్స్ డే సందర్భంగా యువతీ యువకులైన క్రీడాకారులందరూ కూడా ప్రతిభా పురస్కారాన్ని ఇచ్చి వాళ్ళని ఫ్యూచర్లో మంచి క్రీడాకారులుగా ఈ ప్రాంతం నుంచే కాకుండా నేషనల్ వైడ్ ఎదిగేదానికి మనము ఒక ఎంకరేజ్మెంట్, చిన్న చిన్న ఎంకరేజ్మెంట్ ఇస్తే వాళ్ళు కూడా ఆ ఎంకరేజ్మెంట్ తీసుకొని ఫ్యూచర్లో మంచి క్రీడాకారులుగా మన గుర్తింపు తీసుకొస్తారు మన దేశానికి, మన రాష్ట్రానికి అనే ఉద్దేశంతో మాకు ఈ జాతీయ ఈ పురస్కారాన్ని, క్రీడా పురస్కారాన్ని ఇచ్చే అవకాశాన్ని కల్పించిన మురళీ పీడి గారికి, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చిన అంత పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా కాలేజ్ స్టార్ట్ చేసి 2009 నుంచి కూడా ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు క్రీడలకు కూడా ఎక్కువ మనం ప్రోత్సహిస్తూ ఆ ప్రోత్సాహానికి గల కారణం వాళ్ళలో ఉన్న జీల్ని బయటికి తీసుకురావడం, అదేవిధంగా వాళ్ళలో మానసిక ఒత్తిడి ఉన్నా లేకపోతే ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలా కూడా వాళ్ళకి మంచి చేసిన వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో మొదటి నుంచి కూడా ఈ స్పోర్ట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మా కళాశాల తరఫున ఎవ్రీ ఇయర్ ఈ వాలీబాల్ అనే కాకుండా కబడ్డీ అనే కాకుండా ఏ స్పోర్ట్స్ వచ్చినా కానీ ఈ ప్రాంతంలో చేయాల్సిన అవకాశం మాకు వస్తే దాన్ని ఎక్కడా కూడా వెనకాడకుండా ఆ స్పోర్ట్స్ మీట్ని ఎంకరేజ్ చేస్తూ అనేక మంది క్రీడాకారుల్ని మా కాలేజీ తీసుకొచ్చి ఆ పిల్లల ప్రతిభని చూపిస్తూ మేము ఎంజాయ్ చేసుకుని దానికి చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటాం మేము. దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు మాకు ఏం అవసరం ఉంటుందో వాళ్ళకి మా వల్ల ఏమవుతుందో అది చేయడానికి ఇప్పుడు వరకే కాదు, మాకు ఎంత అవకాశం ఉన్నా ఫ్యూచర్లో కూడా దానికి రెడీగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడి నుంచి ఈ సంవత్సరం స్టార్ట్ చేసిన ఈ క్రీడా పురస్కారాన్ని యువతి యువకులకి వాళ్ళ ఎంకరేజ్మెంట్ కోసం రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంవత్సరం ఇచ్చి వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళడానికి మా డిబిఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎప్పుడూ ముందుంటుంది.
ఎప్పటికప్పుడు లేటెస్ట్ updates కోసం వెంటనే మన DAR focus ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.